చూసుకున్నట్లయితే ఊహించని షాక్, ఇప్పుడే సంచలన నిర్ణయం అయితే రావడం జరిగింది. సో దేశవ్యాప్తంగా gas వినియోగదారులకు ఊహించని షాక్ అయితే వచ్చింది. దేశవ్యాప్తంగా gas సిలిండర్ ధరలు అయితే భారీగా పెంచేశారు. సో వంటింట్లో చిచ్చు పెట్టిన మోడీ, అవును వంటింట్లో చిచ్చు పెట్టినట్టుగానే జరిగింది. ఎందుకంటే గృహ వినియోగదారులు వినియోగించే gas సిలిండర్పై భారీగా అయితే పెంచేశారనమాట. రేట్ అయితే భారీగా పెరిగింది. సో ఇప్పుడే మనం చూసుకుంటే ప్రధానమంత్రి మోడీ గారి నుంచి ఈ కీలక ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. gas సిలిండర్ ధర అయితే భారీగా పెరిగింది. దీనికి సంబంధించి అఫీషియల్గా మనకి ఇన్ఫర్మేషన్ కూడా రావడం జరిగింది. దానికి సంబంధించి కూడా మీకు అయితే ఇప్పుడైతే చూపిస్తాను. సో మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా గ్యాస్కు సంబంధించి దేశవ్యాప్తంగా వంట gas సిలిండర్ ధరలను కేంద్రం పెంచేసింది. గృహ అవసరాలకు వినియోగించే 14.2 కిలోల ఎల్పిజి gas సిలిండర్ ధరపై 50 రూపాయల చొప్పున పెంచుతున్నట్లు కేంద్ర పెట్రోలియం సహజ వాయువుల మంత్రిత్వ శాఖ హర్దీప్ సింగ్ పూరి వెల్లడించారు. ఈ ధరల పెంపు ఉజ్వల పథకం లబ్ధిదారులకు కూడా సైతం వర్తిస్తున్నట్లయితే తెలిపారు. తాజా పెంపుతో సాధారణ వినియోగదారులు ఉజ్వల పథకం లబ్ధిదారులు ఇప్పుడు ఒక్కో సిలిండర్పై చెల్లిస్తున్న దానిపై అదనంగా 50 రూపాయలు అయితే చెల్లించాలి. గత వారంలో హోటల్స్, రెస్టారెంట్లు సహా వాణిజ్య అవసరాల కోసం వినియోగించే gas సిలిండర్ ధర 41 రూపాయలు అయితే తగ్గించిన విషయం తెలిసిందే. రాష్ట్రాలను బట్టి ఈ తగ్గింపులో మార్పులు కూడా ఉంటున్నాయి. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు వంట సిలిండర్ కూడా 50 రూపాయలు అయితే పెంచేశారనమాట. ఈ అర్ధరాత్రి నుంచి ఈ ధరలు అయితే అమల్లోకి అయితే రాబోతున్నాయి. ఇది మనకు అఫీషియల్గా వచ్చిన న్యూస్. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వెంట వెంటనే మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.